పఠనంగా కీర్తనల గ్రంథాన్ని పరిపూర్ణంగా మనం చదివాము. మరలా ఈరోజు నుండి కీర్తనల భాగాన్ని మొదటి నుండి మనము ప్రారంభించుకుందాం. కీర్తనల భాగాన్ని మొదటి నుండి మనము మరలా ప్రారంభం చేద్దాం. ఆ కార్యక్రమాన్నే కిందిది ఇంకొంచెం ప్రారంభించుకొని ఈ వాక్య పఠనంతో మనం ముందుకు వెళ్దాం. అందరం లేచి నిలబడి ఈ దిన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. నాకు తెలిసి ఈ వాక్య భాగానికి బైబిల్ అవసరం లేదేమో, అయినా పర్వాలేదు. అందరం బైబిల్ తెరిచి చక్కగా నిలవబడి వాక్య పఠనాన్ని ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకుందాం. మొదటి కీర్తనల గ్రంథము మొదటి కీర్తనతో 24వ నెల 11వ 24వ తారీఖు 11వ నెల 24వ సంవత్సరం సంథింగ్ they. మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు, దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కాలువ యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు కొట్టువలె నుందురు.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అని సండే స్కూల్ పాట కంఠస్థ వాక్యాన్ని మనం క్రిష్ ద్వారా విందాం.
ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. కీర్తనలు 65:1-2. పీపీ పిచ్చుక, చిన్ని పిచ్చుక, కాస్త నీవు ఆగవమ్మా. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము? పీపీ పిచ్చుక, చిన్ని పిచ్చుక, కాస్త నీవు ఆగవమ్మా. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము? దేవుడే నిన్ను నన్ను సృష్టించినాడు, భయపడకు, కలవరపడకు, దేవుడేసు మనతో ఉండగా. ఓయ్ పీపీ పిచ్చుక, చిన్ని పిచ్చుక, కాస్త నీవు ఆగవమ్మా. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము?